అయ్యా, అలా కాయ అయ్యా. పెద్దబాబు, అలా కాయ. తిరగబడిపోతాను, అలా కాయ.
ఎలా కట్టించాలో, ఏం చేయమంటారు నువ్వే పోనీ చెప్పు.
ఏ తీరుగా కట్టాలి నా తమ్ములకి తెలుసును. నాకు తమ్ముడు, నాకు గుడి కట్టి నాకు పదియాలు కడతారా, నాకు విగ్రహాలు కడతారా? ఓరేటిరా తమ్ముడు?
మరి ఏటి కట్టాలి?
మరి నేను ఎక్కడ ఉన్నా? నా శివయాలు నాకెద్దే, నాకు తప్ప మరి కాదు, నాకు శివుని జాగారాలే మరి నాకు మరి తప్పు, నాకు గద్దెలే మరి తప్పు, నాకు విగ్రహాలు మరి నీవే. ఓరై ఓయ్ తమ్ముడు, నాకు బొమ్మలే మరి నీవే.
మరి ఎలా విగ్రహం, శివలింగం పెట్టమంతా?
నేను అప్పలక తమ్ముడు, నేను ఆనందరాయిని, నేను చెలీలకి తమ్ముడు, నేను సెలకోటి రాయిని, నేను ఎండు వెళ్ళిన గారు, నేను చేతబట్టిన వడిను, నేను నక్కపావల వడిను, నేను డప్పు చెవులు వడిను, నేను డోలు ముక్కులు వడిను, నేను పిల్లి కళ్ళ వడిను, నేను రాగి మేసాలుడును, నేను కోర మేసాలుడును, నేను ఏపు నేలిప్పియే, నేను పువ్వుగా రాజును, నేను బొడ్డినే పొన్నయ్యో, నేను పువ్వుగా రాజును. ఓ ఎలనాడు మాయమ్మ, ఓ మాయమ్మ భూదేవి, ఓ మా తండ్రి గిర్రాజే, నేను గిర్రాజు కొడుకును, నేను ఘనమైన రాజును, నేను భూదేవి కొడుకును, నేను బుద్ధైన రాజును, నేను ఎల్లమ్మ కొడుకును, నేను ఏడుగుతో రాజును, నేను అలకోడి కలకోడు, నేను కోడి పందెంలోను, నేను ఎలగొర్రె కలగొర్రు, నేను గొర్రె పందెంలోను. మరి నా తండ్రి గిర్రాజే, ఓరై ఓజి మరి తమ్ముడు, మరి ఓడిపోయితేను, నేను కంటినే పుట్టేనే, నేను కనిపోతున్నాను, నేను వరయాన్ని పుట్టాను, నేను ఒన్నేను పోతీను, నేను అయిపోజు రాజును, నేను రాతబండల్లోను, నేను రచ్చ పొడుకుల్లోను, నేను శుద్ధ జోనల్లోను, నా సీకాయ వనువులు, నా యారెళ్ళ వనువులు, నా ఎదురు పొంతలాయే.
కానీ ఇక్కడ ఆ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు పేరు ఏం చెప్తావేటమ్మా? మాకు తెలియట్లేదు. అక్కడ లోవలో చెట్టు పేరు ఏం పేరు? చాలా మందికి తెలియదు, దండం పెట్టుకొని వెళ్ళిపోవడం తప్ప.
నేను ఎదురు బియ్యం తినే, నేను ఎదురు బియ్యం తినే, నేను ఆరుగురు గెంజులు, నేను ఆరుకే బియ్యాలే, నేను గెంజి తాగిన బడిలో, నేను ఎప్పాకు డొప్పలు, నేను ఎప్పాకు తిను, నేను ఎప్ప పళ్ళు బుదించే, నేను మోకాళ్ళు తోటు, నేను సెలవు గొయ్యలు తీసే, నేను ఎప్పాకు డొప్పలు నీళ్ళు తాగిన బడిలే.
ఆ చెట్టు పేరు తెలదా బాబు?
తెలిసి చెప్తాడు, వాదనలు ఆడుకుంటాను రిక్కన.
నాది గండ బెండాయి రే, ఇడిల గంగయామాను, నాది కోటి పువ్వుల రథము, నాది కోటి పువ్వులు పూస్తే నాది ఒకటే నా ఫలము, నాది పండింది నా ఫలము, ఓరై పోయి తమ్ముడు.
గండబెండ ఏదో చెట్టు పేరు. కోటి పువ్వులకి ఒకటే కాయట.
నా ఫలం రా తమ్ముడు, నేను పండించి మరి నేనే నేను బూదితాను నాడు, నేను పల్లె అన్న పెట్టి, నేను ఏడుగురు ఎప్పలు నేను పిలిచేడు తమ్ముడు, నేను ఏడుగురు ఎప్పలకి నేను ఏడు పెడికలు కోసు నేను పెట్టుతాను తమ్ముడు.
అది.
అవన్నీ నువ్వే కాపాడి, నువ్వే చేసి.
గుడి కట్టేటట్టు ఘనంగా పెదమదలో పోతురాజు అన్న పేరు ప్రత్యేకంగా తెచ్చిపెట్టు. పెదమదలో పోతురాజు ఉన్నాడని చెప్పించు.
నాలా ఉంటా.
అన్నాలు బట్టి చెప్తాడు.
నాలవనేలు అది నాలై తమ్ముడు, నా ఏనాడు ఎవరు నాలైది తమ్ముడు, ఓ నాడే మాత్రముడు.
అమ్మో, మలగనుకోలేదు బాబు.
నాలై రోజు మరి కాదే.
అలాగనుకోలేదు.
ఆడే మాత్రం అనుకుంటాను కాబట్టి ఊరిలో
తప్పు తప్పు, అలాగనుకోలేదు బాబు. నువ్వే మాత్రమే అని అనుకోలేదు బాబు. నువ్వు దేవుడివే అని మేము అనుకుంటున్నాం తండ్రి. నువ్వే మాత్రమే అని మేము అనుకోలేదు.
దగ్గరుండి ముందలుండి నడిపించి సారి.
నడిపిస్తానన్నాడు, తీస్తానన్నాడు, అన్ని అంటాడు అతను. ఆ బాబు చేస్తాడు, ఆ బాబు ఇప్పుడు వచ్చి అంటాడు.
నిన్ను మోసిన దేవుడు నీ పక్కన నిలబడ్డాడు.
నేను నడిపించితే నీ
ఆయన కిలో ఇవ్వలేదట కదా మీరు.
అదే ఇస్తారు.
నా కట్టినోది ఎవరు తమ్ముడు, మనసలనకుంటా తమ్ముడు, ఆడెలగట్టితాడు తమ్ముడు, అలాగాని గాని తమ్ముడు, నా లొక్కనానితేని తమ్ముడు, అలాగాని గాని తమ్ముడు, నా లొంతులాట్ల మీద తమ్ముడు, నా లుండినాదే గాని తమ్ముడు, నా ఇయ్యాల మొదలెడితే ఇయ్యాల రోజుకే నా గోపురం అయ్యేటు నా బిగులుండి నా ఈ మర్లి కాడు నా లేవనుకున్న వేట్రా తమ్ముడు.
నీదేటా బాబు, ఇది అదేటి?
నాలైపోయి తమ్ముడు, నాలెందుకు తమ్ముడు, నిన్ను పిలిచితేనే ఒరి నాని ఎల్లి దాకో ఆడేమి చేసుకొనిడను అని వంతులాట్ల మీదే ఇది ఆగితన్నది కాదే.
ఇదిగో ఇదిగో పక్కన ఉన్నాడు, అవుతు కడతాడా కట్టడా?
అడుగు. నీ అనుకున్న కోరికలు తెల్లవస్తాను, కడతావా కట్టవా అని ఊదించు.
పక్కన ఉన్నాడు, కడతాడా కట్టడా?
చిన్న అన్ని తెల్లారుతున్నాయో. ఆడు పిలిస్తే ఈడు రానేది, ఈడు పిలిస్తే ఆడు రానేది.
ఆడే వస్తారు.
కానీ తమ్ముడు, నా ఎలాగున్నది తమ్ముడు.